డాక్టర్ తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అవర్ ఆనబుల్ హెల్త్ మినిస్టర్ మన ఆల్ లో ఉన్నటువంటి డిఎంఈ హాస్పిటల్స్ తర్వాత కేఈపి హాస్పిటల్స్ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఉన్నటువంటి హాస్పిటల్స్ని ఇక్కడ హాస్పిటల్స్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమై ఉన్నాయి ఏం గ్యాప్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే ఈరోజు నేను నిజామాబాద్ హాస్పిటల్ పాటు జిల్లా ఆసుపత్రి అయితే మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి సంబంధించినప్పుడు అది విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి డేటా అంతా కలెక్ట్ చేసుకున్నాను అది అయిపోయిన తర్వాత ఆర్మూరుకి రావడం జరిగింది ఆర్మూరు హాస్పిటల్ ఏంటంటే వైద్య విధాన పరిషత్ సంబంధించిన హాస్పిటల్ అది పని పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి క్యాడల్స్ పని తెలియదు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ సర్వీసెస్లో ఇక్కడ గ్యాప్స్ని కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది ఓకే ఈ మధ్యలో సీజనల్ డిసీజెస్ మీద చాలా మీడియాలో కానీ అక్కడ ఇక్కడ కొంచెం తేడాలు వస్తూ ఉన్నాయి గవర్నమెంట్ ఏవన్నట్టు అసలు యాక్చువల్లీ యాక్చువల్ యాప్ అది పోయి హాస్పిటల్ పోతేనే దాంట్లో ఏం జరుగుతుందని అనేటువంటి తెలుస్తుంది కాబట్టి మీరు అందరు కూడా విజిట్ చేయడం మాకున్న హెచ్ఓడీలు అందరూ అంటే నాతో పాటు డిఎంఈ గారు డిపిహెచ్ గారు అట్లాగే కమిషనర్ హెల్త్ అండ్ ఫ్యామిలీ హెల్త్ ఆరోగ్యశ్రీ సిఇఓ గారు తర్వాత ఆయుష్ డిపార్ట్మెంట్తో డైరెక్టర్ గారు సో మా అందరు కూడా ఎనిమిది మంది ఆఫీసర్లని ఇక్కడికి డిప్లాయ్ చేయడం జరిగింది ఒక్కొక్కళ్ళకి ఒక మూడు జిల్లాలను అట్లా సాయంత్రం ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు నాలో భాగంగా నేను ఈ నిజామాబాద్ జిల్లా తర్వాత నిర్మల్ ఆదిలాబాద్ మూడు జిల్లాలు కూడా చూడాల్సిన భావిస్తుంది కాబట్టి ఈరోజు నాకు ఆర్మూరు రావడం జరిగింది ఆర్మూరు అంటే నేను ఆర్మూరు హాస్పిటల్ యొక్క టీవీ హాస్పిటల్స్ మా డిస్టిక్లో చాలా ఉన్నాయి డిస్టిక్ కోఆర్డినేటర్ హాస్పిటల్ సర్వీసెస్ కూడా డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు తర్వాత ఆర్మూర్ హాస్పిటల్ సూపర్నండి ఒక పీవీఎస్ డిసెచ్ఎస్ చూసిన గారు ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏవైతే లేదో దాన్ని కేర్ అప్ చేయాల్సినటువంటి ఛాన్స్ ఉంది తర్వాత డెలివరీ కేసెస్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడాల్సి అవసరం మెయిన్గా సీజనల్ డిసీజెస్ ఫీవర్స్ ఫీవర్స్లో మెయిన్గా డెంగ్యూ ప్రిజెక్ట్ చేస్తున్నారు డెంగ్యూ యాస్ వచ్చింది నేను ఇప్పుడు ఉస్మాయి హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ తర్వాత ఇంకా నేను జిల్లా పోయినాను తర్వాత కామారెడ్డి జిల్లా మహబూబ్నగర్ జిల్లాకు పోయినాను ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అవుతూ వస్తుంది మునుకున్నటువంటి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే డెంగ్యూ కేసెస్ చాలా తగ్గినాయి కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఫేజ్లో ఏంటంటే చికెన్ గూనియా కేసెస్ ఫీవర్ పోస్ట్ ఫీవర్ ఆర్థరైటిస్ అనేటువంటి చాలా ప్లేయర్ ఉంది అది కొంచెం టైం పట్టేటట్టు ఉంది పబ్లిక్ ఒకసారి జరగ వచ్చిన తర్వాత జాయింట్ వ్యక్తి వస్తున్నారు వాటికి మెడిసిన్స్ తోటి కొంచెం టైం తీసుకుని తగ్గుతుంది కాబట్టి దాని గురించి ఎవరు పెద్దగా బాధపడి అప్రాస్ అయ్యి అనవసరానికి ఇబ్బందులు పడలేదు డాక్టర్ని సంప్రదించండి మంచిగా రైతులు దొరుకుతున్నారంటే ఆలోచన తర్వాత మా హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఎవరైతున్నారో సిబ్బందిని సరిగ్గా చేయించుకో ఇక్కడ హాస్పిటల్లో దొరికేటువంటి డైట్ సర్వీసెస్ కానీ అయ్యర్ చెప్పండి సార్ శానిటేషన్ సెక్యూరిటీ సర్వీసెస్ ఏ అయితే ఆర్ సర్వీసెస్ కానీ తర్వాత మనకి శానిటేషన్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది తర్వాత టైమింగ్స్ మెయిన్ బయోమెట్రిక్ అటెండెన్స్ కంపల్సరీ మ్యాండేటరీ అటెండమ్మని చెప్పేసి మన డాక్టర్లకే కాకుండా పారామెడికల్ స్టాఫ్ నా స్టాఫ్ నర్సెస్ నర్సింగ్ స్టాఫ్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఇక్కడ మనం వీళ్ళకి ప్రతి డాక్టర్కి ఒక కీ పర్ఫార్మింగ్ ఇండికేటర్స్ ఉంది ఒక సర్జనో ఒక ఫిజిషియనో ఉంటే వాళ్ళకి ఎంత ఓకే చూస్తారో ఎంత ఐపీ ఉంది ఇది పర్టికులర్ ఒక ఇండివిజువల్గా తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ అంటే సర్జికల్ పర్ఫార్మెన్స్ లేదా పేషెంట్ అవుట్ గోయింగ్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అంటే వాళ్ళు మంచిగా అంటే పేషెంట్ సాటిస్ఫై వెళ్తున్నారా లేదా అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది ఇదంతా కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్స్ వీళ్ళకి ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే ఆ రిక్వైర్మెంట్స్ హెచ్ఆర్లో కానీ ఎక్విప్మెంట్లో కానీ మన దీంట్లో ఏదంటే బడ్జెట్ విషయంలో ఏమైనా పర్చేస్లో అన్ని కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ సబ్మిట్ చేస్తుంది ముందుగా అంటే ఇప్పుడు గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లో ఏంటంటే ముందుగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి హాస్పిటల్స్ కూర్చోండి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు నేను నీటిని కూడా ఓవర్పన్ చేయడానికి మనకు డైరెక్షన్స్ తెచ్చి గవర్నమెంట్ బాబీచర్ కాబట్టి డెఫినెట్గా ముందు ముందు మంచి రోజు వస్తాయని చెప్పేసి అతిగా ఉందని తెలియజేస్తాను వీలైనంత వరకు డెలివరీ కేసెస్ చూసి వాళ్ళని చేయాలని చెప్పి ఏదైతే పోస్ట్ పీజీ స్టూడెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి ఆ డిపార్ట్మెంట్ మనకి ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ కొత్త ఎస్టాబ్లిష్ అయ్యి వీళ్ళు పీజీ చేసి బయటకు వచ్చేటప్పటికి ఒక మూడు నాలుగు సంవత్సరాలు పట్టవచ్చు ఆ తర్వాత కొంచెం ఎక్కువ నెంబర్స్ కనబడతారు కాబట్టి డెఫినెట్గా బెస్ట్ సర్విస్తారు అప్పటివరకు ఏంటంటే మన దగ్గర ఉన్న చేసుకుని వాళ్ళకు కూడా అది సబ్జెక్ట్లో అయ్యి కాబట్టి వాళ్ళకి చేయమని చెప్పి రిఫర్ చేస్తారు కావాలి రేడియాలజిస్ట్ కావాలని చెప్పేసి అడ్వర్టైజెస్ ఇస్తారు డాక్టర్ రావట్లేదు ఎక్కడ లేరు అలా అప్పుడు ఏం చేస్తారంటే మన దగ్గర దగ్గరలో నియరెస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉంటే అక్కడికి రాసిస్తారు పేషెంట్లు ఏం చేస్తున్నారు వాళ్ళు ప్రైవేట్లో పోతే ప్రైవేట్ ప్రైవేట్గా ఉన్నాయని కూడా చెప్పారు అక్కడ మేము నోటిఫికేషన్ ఇచ్చి గవర్నమెంట్ రెడీ ఉంది రిక్రూట్ చేసుకోవడానికి అని చెప్పేసి దీన్ని కలెక్టర్స్ కూడా వాళ్ళు వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు వెనకబడి నోటిఫికేషన్ ఇచ్చేసి వీళ్ళని తీసుకోవడం చెప్తున్నారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా నాకు అప్లికేషన్ రావట్లేదు క్యాండిడేట్స్ లేరు బయట దొరకండి చేయాలి మనకు దగ్గర ఉన్న ఎక్కడ ఫెసిలిటీ ఉంటే అక్కడ గవర్నమెంట్ ఫెసిలిటీ నేను పాపిస్తాను పోయి ఫ్రీగా చేయించుకుంటాను వీళ్ళు మధ్యలో ఏంటంటే అక్కడ పోకుండా ప్రైవేట్లో వాళ్ళు కూడా పైసలు ఖర్చు పెడుతుంటారు ఆ విధంగా చేసుకోవద్దని చెప్తున్నారు సింగిల్ ట్రాన్స్ఫర్ అంటే అకార్డింగ్ ప్రొసీజర్ కాకుండా అని అనుకుంటే వాటికి అన్ని న్యూస్ వస్తుందని అంత ఇబ్బంది అవుతుంది అలాంటివి ఏం కానీ కాలేదు చూడండి ఇప్పుడు రిక్రూట్మెంట్ అయితే పదహారు వందల మంది పోస్టులు వస్తున్నాయి కాంట్రాక్ట్ మన సేమ్ గారు యాక్సెప్ట్ చేసినారు ఆ కాంట్రాక్ట్ అందరూ ఏ జిల్లాకు ఆ జిల్లాకు కావాల్సినటువంటి డాక్టర్స్ పంపిస్తాము రిపోర్ట్ చేసుకోవాలి ఒకప్పుడు హాస్పిటల్ మధ్యవేదన లేదు అది డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కింద ఆ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో ఉన్నప్పుడే హండ్రెడ్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ దీనికి దీనికి కేడర్ విషయం వచ్చేటప్పటికి కొంచెం డైలమ్మాండి మీరు లాగింది క్యాడర్స్ నుంచి కూడా మేము ఒక రిక్రూట్మెంట్లో ఆల్మోటర్ ప్రియారిటీస్ తీసుకుంటాం